ఈరోజు నా పైన ఈ నెల 18/11/24 తారీఖు 24 సంవత్సరంలో నా మీద ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు టెక్కలి పోలీస్ స్టేషన్లో. ఈ ఎఫ్ఐఆర్ తాలూకా వివరాలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ని నేను విమర్శించానంట, ఆయన పైన చెప్పు చూపించానంట. మరి పవన్ కళ్యాణ్ని విమర్శనాత్మకంగా మాట్లాడినందుకు పెట్టినటువంటి కేసు ఇది. ఉద్దేశంతో, నోరెత్తమన్నటువంటి ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరు ఈ కేసులు కట్టడం ద్వారా మమ్మల్ని భయాందోళనలకు గురి చేస్తారని అనుకుంటే, ఈ కేసుల వల్ల నేను వెనకడుగు వేస్తాను అని అనుకుంటే, ఈ కేసుల వల్ల ఇంకా నేను అనుకుంటే మీరు భ్రమల్లో ఉన్నట్టే. ఇంతకు రెట్టింపు ఉత్సాహంతో మాట్లాడతాను, వాయిస్ ఇంకా గట్టిగా పెంచుతాను, డబుల్ the voice గట్టిగా మాట్లాడతాను, ప్రజా పక్షాన మాట్లాడతాను, ప్రజా గొంతై మాట్లాడతాను. జగనన్న ఆశయాల్ని నేను మరింత విశ్లేషణగా ప్రజల ముందు పనిచేస్తూ గట్టిగా మాట్లాడతానని మీకు నేను తెలియజేస్తున్నాను. సాక్ష్యాధారాలతో సహా కేసుకు పెట్టాను కదా, మరి ఎఫ్ఐఆర్ కూడా వేశామని మొన్న నాకు ఎఫ్ఐఆర్ కాపీ అందజేశారు. మరి వాళ్ళపై చర్యలు తీసుకున్నారా? అరెస్టులు చేశారా? జనసేన పార్టీ కార్యకర్తలు నా మీద తూర్పార పడితే వాళ్ళకి నోటీసులు లేవు, అరెస్టులు లేవు. నేను 2 సంవత్సరాల క్రితం మాట్లాడిన మాటలకు మాత్రం నా పైన 41 నోటీస్, అరెస్టుకి సిద్ధం చేయడానికి ప్రయత్నాలు. ఏంటిది? మరి మొన్నను మాధురి కూడా చాలా రకాలుగా ఇష్టానుసారంగా మరి దుర్భాషలు ఆడితే తను కూడా 2 కంప్లైంట్లు ఇవ్వటం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ వేశారా? ఆ రసీదులు ఆ రోజైతే మాకు ఇవ్వటం జరిగింది. ఇప్పటి కంప్లైంట్ ఇచ్చి 15 రోజులు అయింది, ఎఫ్ఐఆర్ ఎందుకు వేయలేదు? అంటే కూటమి ప్రభుత్వానికి చెందినవాడు, జనసేన పార్టీకి చెందినవాడు మమ్మల్ని ఇష్టానుసారం తిడితే పర్వాలేదు, మేము కంప్లైంట్ ఇచ్చినా కేసు వేయరు. కానీ 2 ఏళ్ల క్రితం ఎప్పుడో మాత్రం మేము విమర్శిస్తే దానిపైన కేసు వేస్తారు. ఇది చట్టం, ఇది పరిస్థితులు, ఈ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పరిస్థితులు. టార్చర్, హెరాస్మెంట్, ఈ హెరాస్మెంట్ల ద్వారా మా లాంటి వాళ్ళు తగ్గిపోతే తొక్కి పడేసి అని చూస్తున్నారేమో. తొక్కి పడేద్దాం అనుకుంటే న్యూటన్స్ లా అప్లై అవుతుంది. Every action will have an opposite and equal reaction. అంతే బలంగా మళ్ళీ మేము ఎదురుగా వస్తాం బాల్లాగా, గుర్తుంచుకోండి అని తెలియజేస్తున్నాను.